Guys, నేను ఇంత దూరం వచ్చింది మెయిన్ రీజన్ ఏంటంటే, అందరు అంటుంటారు కదా, వన్ ఫ్లాగ్ వచ్చేసి ఇటు సైడ్ రైట్ సైడ్లో ఉంటుంది, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ ఉంటుందని. అది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము ఆ ఫ్లాగ్ ఎక్కడ ఉందో. ఏ hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. ఈరోజు అయితే ఇప్పుడు మనం సికింద్రాబాద్లో ఉన్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నుంచి ఇప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పూరి జగన్నాథ్ టెంపుల్. ఇప్పుడు మనకి సికింద్రాబాద్ నుంచి మనకి పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళడానికి ఏమేమి ట్రైన్స్ ఉన్నాయి, అసలుకి జనరల్ టికెట్ ప్రైస్ ఎంత, స్లీపర్ టికెట్ ప్రైస్ ఎంత, అసలుకి ఏ ప్లాట్ఫామ్లో వస్తుంది, మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఎలా, మొత్తం క్లారిటీగానైతే మీకు ఈ బ్లాగ్లోనైతే మీకు క్లారిటీగానైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇప్పుడు మనమైతే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి లోపలికి అయితే వెళ్దాము. ఇప్పుడు జనరల్ టికెట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాం పద. మొత్తం సికింద్రాబాద్ స్టేషన్ చూడండి, ఇంకానైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం. అంటే నీట్గా కడుతూ కన్స్ట్రక్షన్, ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సికింద్రాబాద్ అయితే కొన్ని మంత్స్ నుంచి అయితే రీకన్స్ట్రక్షన్ చేస్తారు, నీట్గా చేస్తారు అనమాట. మొత్తం చూడండి, ఇక బ్యాక్ సైడ్ చూడండి. సో జనరల్ టికెట్స్ అయితే తీసుకుందాం. మనకి టికెట్స్ ఎక్కడ బుకింగ్ సెంటర్ కూడా చేంజ్ చేసినారు. అప్పుడైతే బ్యాక్ సైడ్లో వస్తుండే, ఇప్పుడైతే కొంచెం లోపల ఇస్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారు అవన్నీ క్లారిటీ అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. చలో పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ అయితే ఒక కమాన్ కనిపిస్తుంది కదా. ఫస్ట్ కమాన్ వచ్చేసి అక్కడ ఉంటుండే, సెకండ్ కమాన్ వచ్చేసి ఇది బుకింగ్ ఆఫీస్ కనిపిస్తుంది కదా, గేట్ నెంబర్ 2. గేట్ నెంబర్ 2 దగ్గర అయితే మనకు బుకింగ్ ఆఫీస్ అయితే చూడండి. ఇంకో ఇదే గేట్ నెంబర్ 2. క్లారిటీగా చూడండి. ఇగో గైస్, ఇగో క్లారిటీగా చూడండి. బుకింగ్ ఆఫీస్ వచ్చేసి లోపల ఉన్నది. రైట్ సైడ్ తీసుకుంటే బుకింగ్ ఆఫీస్ వస్తుంది. ఇప్పటిదాకా గేట్ నెంబర్ 2 నుంచి లోపలికి ఎంటర్ అయిపోయినాం. బుకింగ్ ఆఫీస్ వచ్చేసి రైట్ సైడ్లోనే ఉన్నది చూడండి. ఇక్కడనైతే మనకి క్యాష్, ఓన్లీ క్యాష్తో అయితే ఇక్కడ మనకి టికెట్స్ అయితే ఇస్తారు. ఇక్కడనైతే ఓన్లీ QR code, phone face అవి స్కానింగ్స్ అన్నీ ఇక్కడ లోపల ఇస్తారు. జనరల్ టికెట్స్ ఇవన్నీ. రిజర్వేషన్ వచ్చేసి అక్కడ ఉంది. మీరు క్లారిటీగా చూసుకోండి. ఇగో ఇక్కడనే ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు మనకి పూరి జగన్నాథ్కి ఇప్పుడు టికెట్ వచ్చేసి 315 రూపీస్ పడింది పర్ వన్ పర్సన్. ఓన్లీ 315 rupees. General అయితే 315. ఫలక్నామా ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాం ఇప్పుడు మనమైతే. ప్లాట్ఫామ్ నెంబర్ 8కి వచ్చిందంట. ఇప్పుడైతే ప్లాట్ఫామ్ నెంబర్ 8కి వెళ్దాం. గైస్, ఫైనల్లీ అయితే మనం ఇప్పుడు కుర్దాలో ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ వచ్చేసింది. సికింద్రాబాద్ నుంచి పూరికి డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవు. వచ్చేసి కుర్దాలో దిగాల. కుర్దా నుంచి కనెక్టివ్ ట్రైన్స్ అయితే చాలా ఉన్నాయి ట్రైన్స్ అయితే. ఇప్పుడైతే మనం కుర్దాలోనైతే ఇప్పుడు టికెట్ తీసుకొని వెళ్తున్నాం. కుర్దా టు పూరి జగన్నాథ్కి అయితే టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర ఇస్తారంట టికెట్స్ అయితే. ఇప్పుడైతే వెళ్ళి తీసుకుందాము. గైస్, ఫైనల్లీ అయితే ఇప్పుడు మనము కుర్దూరు నుంచి పూరికి అయితే టికెట్ తీసుకున్నాము. టికెట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 45 రూపీస్ మాత్రమే. ఇప్పుడు వచ్చేసి టోటల్ మనకి హైదరాబాద్ నుంచి ఈ కుర్దార్కి వచ్చేసి 315 రూపీస్ పడింది. మళ్ళీ ఇక్కడ నుంచి 45 రూపీస్, టోటల్ వచ్చేసి ఒక 360 రూపీస్ అయితే అవుతుంది మొత్తం టోటల్ జర్నీ వచ్చేసి ట్రైన్కి. గైస్, కుర్దూరు నుంచి అయితే ట్రైన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి పూరికి అయితే. మీకు ట్రైన్స్ అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తే చూడండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కుర్దాకి వచ్చేసి ట్రైన్ అంటే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు గాయస్. అసలు మేము నిన్న నేను 4 o'clock ఎక్కినా కదా ఈవినింగ్, 4 నుంచి నైట్ 3 వరకు అయితే నిలబడే ఉన్నాం మొత్తము. జనరల్ అని అయితే అస్సలు రాకురి, ఎందుకంటే ఇప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్ యాత్ర అయితే ఇప్పుడు ఇంకొక 5 డేస్ ఉంది కదా, చాలా పెద్ద ఫెస్టివల్ అది. మొత్తం వరల్డ్ మొత్తం వచ్చేస్తారు అక్కడికి. ఒక 25 lakhs members దాకా ఉన్నారంటే ఇప్పుడు అక్కడ చాలా పబ్లిక్ ఉన్నారు కాబట్టి అందరు పూరి జగన్నాథ్ టెంపుల్కే వెళ్తారు. అట్లా అని చెప్పి చాలా రష్ ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా రండి. జనరల్ అయితే అస్సలు రాకండి. స్లీపర్ అయినా బుక్ చేసుకోండి, ఏసీ అయినా బుక్ చేసుకొని రండి. జనరల్ వస్తే మాత్రం కష్టం. నేను ఇంకేం తినలేదు, జస్ట్ ఇప్పుడే తిన్నా గైస్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం కుర్దూలో ఉన్నాం కదా, కుర్దాల. నెక్స్ట్ వచ్చేసి కుర్దాలో ఇప్పుడు ట్రైన్ ఎక్కుదాము. 10:30కి ఉందంట. ప్లాట్ఫామ్ నెంబర్ 6కి అయితే వచ్చేసినాను. ప్లాట్ఫామ్ నెంబర్ 6కి వచ్చాను. 45 రూపీస్ టికెట్ తీసుకున్నాను. ఎడికి పూరికి. పూరి జగన్నాథ్ రైల్వే స్టేషన్లో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా స్నానం కూడా చేసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. రైల్వే స్టేషన్ చూడండి ఒకసారి. ప్లాట్ఫామ్ నెంబర్ 7 ఇంకా 6. ఇప్పుడు 6 మీదకి అయితే మా ట్రైన్ అయితే వస్తుంది పూరి జగన్నాథ్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే చూడండి ప్లాట్ఫామ్ చూడండి ఎంత మొత్తం గ్రీనరీ ఉంది కదా. ఏదో ఒక పాత అప్పట్లో ఉంటుండే చూడు అట్లుంది కదా సేమ్. అప్పట్లో పాతకాలం రైల్వే స్టేషన్స్ ట్రైన్స్ వస్తున్నాయి సేమ్ అలానే ఉంది కదా. ఒకసారి చూడండి మొత్తం గ్రీనరీ. అంటే ఈ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్స్ అయితే ఎక్కువ రావనుకుంటా, అట్లా అని చెప్పేసి మొత్తం గ్రీనరీ ఉంది చూడండి. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 6 మీదకి అయితే వెళ్దాం. నేషనల్ ఫ్లాగ్ గాయస్, ఫుల్ వర్షం పడుతుంది ఇచ్చాడు కుర్దలా అయితే. చూడండి ప్లాట్ఫామ్ నెంబర్ 6 అయితే మన ట్రైన్ అయితే వచ్చేసింది. చూడండి ట్రైన్ అయితే వచ్చేస్తుంది. అయితే మనం పూరికి అయితే వెళ్ళిపోదాం. చలో గాయస్, ఇప్పుడైతే మనం జనరల్ కార్డ్ని అయితే లేవడదాం పోయేసి. బ్యాక్ సైడ్ ట్రైన్ కనిపిస్తుంది, చాలా ట్రైన్స్ ఉన్నాయి. ట్రైన్ డీటెయిల్స్ కూడా ఇస్తారు చూడండి గైస్. మొత్తం ఇప్పుడు కుర్దా నుంచి పూరికి అయితే ట్రైన్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పిన కదా. ఇప్పుడైతే పూరి సూపర్ ఫాస్ట్ అయితే ఎక్కినా నేను. జనరల్ అయితే ఫుల్ ఖాళీగా ఉంది మొత్తం, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికే కాబట్టి ఫుల్ ఖాళీగా ఉంటుంది జనరల్ అయితే. ఇప్పుడు మీకు చూపెడతా చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం ఖాళీగానే ఉంది చూడండి. జనరల్ మొత్తం ఖాళీ, ఎవ్వరు పబ్లికే లేరు అసలు ఎవరుగా.
చూడండి గైస్, అన్ని కొబ్బరి చెట్లే ఒడిశాలో మొత్తం మీద. ఎంత గ్రీనరీ ఉంది తెలుసా. సేమ్ నాకు ఇది వచ్చేసి కేరళ గుర్తొస్తుంది తెలుసా. ఈ వ్యూ పాయింట్ చూస్తుంటే కేరళ గుర్తొస్తుంది. ఆ వాటర్ చూడండి, అబ్బా అబ్బా అబ్బా, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇక్కడ బనానా ట్రీస్, ఇంకా ఇక్కడ కోకోనట్ ట్రీస్ ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ పాయింట్ అయితే, మొత్తం గ్రీనరీ. ఎందుకంటే ఇటు చాలా వర్షాలు పడుతున్నాయి, ఇంకా మంచిగా ఉంది గ్రీనరీ మొత్తం చూడండి. సేమ్ కేరళలో ఎంటర్ అయినట్టు అనిపిస్తుంది, బట్ ఇది వచ్చేసి మొత్తం ఒడిశా. మళ్ళీ ట్రైన్ ఆగుతుంది. ఎంత బాగుంది గాయ్స్ వ్యూ పాయింట్ చూడండి. గైస్ ఫైనల్లీ అయితే పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక Puri railway station. Guys finally అయితే మనం పూరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే పూరిలో అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోదాము. ఎందుకంటే ఇక కొంచెం మనం నిన్న ఎక్కినాం కదా, నిన్న ఈవినింగ్ అయితే ట్రైన్ ఎక్కినాం. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోదాం, కొంచెం నీట్గా రెడీ చేసి రైల్వే స్టేషన్ చూపెడతా చూడండి. చూడండి ఇదిగో పూరి రైల్వే స్టేషన్ ఎంత బాగుంది కదా. ఇంకో ట్రైన్ ఇప్పుడు మేము వచ్చింది ఇదే. ఒక్కసారి చూడండి railway station. First time guys నేను చూస్తున్నా పూరి రైల్వే స్టేషన్ అనేది. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే రైల్వే స్టేషన్ ఇట్లా ఎండ్ వరకు ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ టైం చూస్తున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ట్రైన్స్ అయితే ఏవైతే ఇక్కడికి వచ్చినాయో మళ్ళీ ఇక్కడ నుంచే వేరే దగ్గరికి వెళ్ళాలనుకుని ఇక్కడ నుంచే వెళ్తాయంట. చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తాను. నేనే స్టాప్ బోర్డ్ అని ఉంది చూడు, ఇట్లా ఫస్ట్ టైం చూడండి. పబ్లిక్ అయితే పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే చాలామంది వచ్చేసినారు. చాలా అంటే చాలా ఖాళీగా ఉండే జనరల్ అయితే. ఇప్పుడైతే మనం ప్లాట్ఫామ్ నెంబర్ 8లో ఉన్నాం. ఫ్రెష్ అప్ అయితే అయిపోదాం. చలో గైస్ వెళ్ళిపోదాం, ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెష్ అప్ అయ్యి. ఇక ఫ్రెష్ ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 8 నుంచి వచ్చినాం కదా, ఇట్లా ఇక ఒకటి క్లాక్ రూమ్ అని కనిపిస్తుంది. కొంచెం రైట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలా. చలో గైస్ లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే మనం ఫ్రెష్ అప్ అయిపోదాం నీట్గానైతే. చూడండి బయటికి రాగానే ఇక్కడ మనకి టాయిలెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదా, లోపలికి అయితే వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే అయిదాం. ఇక్కడ మంచి పెద్ద షెడ్ వేసినారు చూడండి. గైస్ లోపలికి ఎంటర్ అయిపోయినాం చూడు, పెద్ద షెడ్ లేక ఉంది. నేను ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చాలా డిఫరెన్స్ ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నేను కుంభమేళకి వెళ్ళినప్పుడు టెంట్స్ ఉండే చూడు, సేమ్ అట్లనే ఉంది టెంట్లు అయితే. అక్కడనైతే టికెట్ కౌంటర్ ఉంది చూడండి. అంటే మనం రైల్వే టికెట్స్, అంటే మనం మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి టికెట్స్ అయితే జనరల్ టికెట్స్ అక్కడ ఇస్తారనుకుంటా. చూడండి చాలా పెద్ద ఉంది. కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోదాం మనం వెళ్ళి. పూరి రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడనైతే బయటనైతే ఆటో సెంటర్ కనిపిస్తుంది. ఇక్కడనైతే ఆటో వాళ్ళు అయితే ఒకసారి కనుక్కుందాం ఆటో వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారో టెంపుల్ వరకు.
గాయ్స్, ఇప్పుడైతే మనము పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది ఇప్పుడు టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి క్లోజ్ చేశారంట. ఎందుకంటే మొన్న అక్కడ నుంచి దేవుళ్ళని అందరు తెచ్చేసి గుండిచా టెంపుల్లో పెట్టినారంట. ఇప్పుడైతే మనం గుండిచా టెంపుల్కి వెళ్తున్నాం చూడండి. ఆటో వాళ్ళు వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది సీజన్ కదా, జూలై 5th దాకానైతే ఇప్పుడు ఈ ఫెస్టివల్స్ అయితే చాలా గ్రాండ్గా జరుగుతుందంట. 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు టెంపుల్ దగ్గరికి. నేనైతే ఒక బ్రదర్ని లిఫ్ట్ ఆపుకొని ఇప్పుడు గుండిచా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. గుండిచా టెంపుల్. గైస్, ఫైనల్లీ అయితే మనము టెంపుల్కి అయితే వచ్చేసినాము. గుండిచా టెంపుల్ అంటే ఇది. ఇక్కడ గుండిచా టెంపుల్ అంటే జగన్నాథ్ స్వామి వచ్చేసి అక్కడ నుంచి ఈ టెంపుల్కి తీసుకొని వస్తారంట. ఇక్కడైతే బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ రథంలు కనిపిస్తున్నాయి, 3 రథాలు. మెయిన్ టెంపుల్ నుంచి ఇక్కడికి ఈ టెంపుల్కి తీసుకొస్తారంట. మళ్ళీ ఫెస్టివల్ అయ్యే టైంలో ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్తారంట దేవుణ్ణి. ఇప్పుడు మనం దర్శనం అయితే చేసుకుందాం వెళ్ళి. చూడండి, ఇగో ఇది ఇవే మనకి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో యూట్యూబ్లో కనిపిస్తాయి కదా, రథాలు గుంజుతారు కదా స్వామి వారివి. ఇదిగోండి ఇగో ఇక్కడ ఈ ఫెస్టివల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుందంట, పక్కా వర్షం పడుతుందంట. మనమైతే ఆ ఫెస్టివల్ టైంకి అయితే మనం రాలేకపోయినాము, దర్శనం టైంలోనైతే వచ్చాము చూడండి. ఇప్పుడు దర్శనం లైన్ అయితే మూవ్ అవుతుంది కొంచెం కొంచెం. అసలుకి ఇక్కడ తెలుగు వాళ్ళైతే అస్సలు ఎవ్వరు లేరు కూడా. తెలుగు వాళ్ళు అయితే అస్సలు నాకు ఎవ్వరు కనిపించట్లేరు ఇక్కడనైతే. అందరూ ఒడిశా వాళ్ళే ఉన్నారు. ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించలేరు నాకు అప్పటి నుంచి ఇంతవరకు. ఓం జై జగన్నాథ్ స్వామికి జై. గాయ్స్, ఇప్పుడైతే నేను మెయిన్ టెంపుల్కి వచ్చేసాను, జగన్నాథ్ టెంపుల్కి. మెయిన్ టెంపుల్ నుంచి గుండిచా టెంపుల్కి జగన్నాథ్ స్వామిని తీసుకెళ్ళారంట. మళ్ళీ లాస్ట్ డే గుండిచా టెంపుల్ నుంచి మెయిన్ టెంపుల్కి తీసుకొస్తారంట. ఇప్పుడైతే నేను మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను, చూపెడతా చూడండి. మనము ఇప్పుడు నేను చూపెట్టాను కదా, రైల్వే స్టేషన్ నుండి కొంచెం ముందుకు రాగానే ఆటో వాళ్ళు వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు మెయిన్ టెంపుల్కి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, ఫెస్టివల్ సీజన్ కదా, అలా అని 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లేదంటే నార్మల్ డేస్లో 20 రూపీస్ 30 రూపీసే ఉంటుందంట. 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నేనైతే 1 రూపీ కూడా పే చేయలేదు ఇక్కడికి వచ్చి. అందరినీ లిఫ్ట్ అడుక్కుంటూ వచ్చినాను. చాలా మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. బట్ నాకు ఇక్కడికి రాగానే నాకు ఏం అర్థం కాలేదు అసలు టెంపుల్ ఏంది ఇలా ఉంది మొత్తం, లోపల బ్యాక్ సైడ్ ఇంకో టెంపుల్ అంట. అందరినీ కొంచెం ఇన్ఫర్మేషన్ అడిగి అడిగి తెలుసుకున్నాను. మీరు అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆటో అయితే మాట్లాడుకోండి. నేనైతే 50 రూపీస్ అట్లా మాట్లాడుకుందాం అనుకున్నా, బట్ ఎందుకు అమౌంట్ వేస్ట్ చేస్తున్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎట్లయినా మనం స్కూల్కి కాలేజ్ పోయినప్పుడు లిఫ్ట్ ఆపుకున్నాం, సేమ్ అట్లా లిఫ్ట్ ఆపుకొని మెయిన్ టెంపుల్ దాకా వచ్చేసిన. ఇప్పుడు మెయిన్ టెంపుల్ అయితే చూపెడతా చూడండి.
జగన్నాథ్ స్వామికి జై. చూడండి, ఫైనల్లీ అయితే మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఆ టెంపుల్ని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోతూ పోవాలి అనిపిస్తుంది. ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి ఆ temple, Jagannath Swami temple. First time జగన్నాథుని దగ్గరికి వచ్చాను. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఈరోజు అయితే, చాలా పబ్లిక్ ఉన్నారు. ఈ ఫెస్టివల్ టైం కాబట్టి ఇంతమంది ఉంటారంట, లేకపోతే నార్మల్ డేస్లో ఎవరు ఉండరంట. అయితే మనం దర్శనం చేసుకుందాం లోపలికి వెళ్ళేసి అయితే. గాయస్, నేను ఇంత దూరం వచ్చింది మెయిన్ రీజన్ ఏంటంటే, అందరు అంటుంటారు కదా వన్ ఫ్లాగ్ వచ్చేసి ఇటు సైడ్ రైట్ సైడ్లో ఉంటుంది, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ ఉంటుందని. అది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము ఆ ఫ్లాగ్ ఎక్కడుందో. నేను మెయిన్ అదే చూడడానికి వచ్చిన నేను జగన్నాథ్ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే. చూద్దాము ఉండు. ఒక ఫ్లాగ్ ఇటు, ఒకటి రైట్ సైడ్, ఒకటి లెఫ్ట్ సైడ్ అంటారు. నాకైతే ఒక ఫ్లాగ్ కూడా కనిపిస్తలేదు, చూస్తున్నా. అవును గాయస్, నిజమే ఇది. చూడండి, అక్కడదేమో మన సైడ్ ఉంది, అక్కడ కింది ఫ్లాగ్ వచ్చేసి అక్కడ అటు సైడ్ చూడండి, దేవుని సైడ్ అటు వెళ్తుంది ఒక ఫ్లాగ్ చూడండి, కనిపిస్తుందా? ఇదిగోండి, ఆ ఫ్లాగ్ వచ్చేసి అటు వెళ్తుంది, ఈ ఫ్లాగ్ వచ్చేసి ఇటు వస్తుంది. ఇది నిజంగానే గైస్, ఇది నేను ఉట్టే అనుకున్నా వీడియోలో చూసి, బట్ నిజమే. చూడండి ఇగో, ఆ ఫ్లాగ్ వచ్చేసి మన సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది. ఆ ఫ్లాగ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్తుంది చూడండి ఇగో. కరెక్ట్, నిజంగానే గైస్ ఇది. హర హర మహాదేవ్, జై జగన్నాథ్ స్వామికి జై. చూడండి, ఇప్పుడు మనం అలా నడుచుకుంటూ వచ్చినాం కదా, ఫస్ట్ మొబైల్స్ అయితే లోపలనైతే సబ్మిట్ చేయాలా. మొబైల్స్ అయితే టెంపుల్ లోపలికి అయితే అలౌడ్ లేదంట. ఇప్పుడైతే మనం మొబైల్స్ పెట్టడానికి వెళ్తున్నాము. మొత్తం మీద రూల్స్ మొత్తం స్ట్రిక్ట్ ఉన్నాయి. మీరు వచ్చినానుకో చాలా కన్ఫ్యూజన్ అయిపోతారు, ఎందుకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. చూడండి, ఇప్పుడు మొబైల్స్ అయితే సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం. కరెక్ట్ చూడండి, టెంపుల్ ఫ్లాగ్ ఆపోజిట్లోనే చూద్దాం. మొబైల్స్ అయితే ఫోన్స్ అయితే లోపల సబ్మిట్ చేసేస్తాం. టెంపుల్ చూడండి ఎంత బాగుంది తెలుసా. ఫస్ట్ టైం గైస్ నేనైతే టెంపుల్ని చూడడమే. గైస్ ఫైనల్లీ అయితే నాది జగన్నాథ్ స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మంచిగా అనిపించింది నాకైతే జగన్నాథ్ స్వామిని దర్శనం చేసుకోవడానికి. నేను ఇక్కడికి మెయిన్ రీజన్ రావాలనుకునేది ఏంటంటే, ఫెస్టివల్ రోజు నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఎప్పటి నుంచో చూస్తున్నా, ఇక్కడికి రావాలి, వచ్చి ఎట్లా దర్శనం చేసుకోవాలి, అంతా ఫెస్టివల్ చూడాలనుకున్నా. బట్ నేను ఫెస్టివల్ అయితే చూడలే, కానీ స్వామి అయితే జగన్నాథ్ని అయితే దర్శనం చేసుకున్నా.
జగన్నాథ్ అయితే ఇప్పుడు ఇక్కడ లేడు. ఇక్కడ నుంచి గుండిచి అనే ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడనైతే అక్కడికి టెంపుల్ దగ్గర తీసుకెళ్ళారంట. లాస్ట్ డే ఫెస్టివల్ అయిపోతుంది చూడు, మళ్ళీ లాస్ట్ డే తెచ్చి ఇక్కడ ఈ టెంపుల్లో పెడతారంట.